సిరిసిల్ల పట్టణంలోని విషాదం నెలకొన్న రోజు. ఈ మధ్యలో భార్యాభర్తలు చనిపోవడం చాలా బాధాకరం. సిరిసిల్ల పట్టణ పద్మశాలి సోదరులు దాదాపు మన సిరిసిల్ల పట్టణంలో దాదాపు పదిహేను, బయట పది, ఇరవై ఐదు మంది ఈ మధ్యన కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే చనిపోవడం జరిగింది. దీని నేతృత్వాలు ఒక కేటీఆర్ని టార్గెట్ చేసి సిరిసిల్ల పట్టణంలోని ఇవాళ మూడు వందల అరవై ఐదు రోజులు మేము పని కల్పిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు మూడు వందల ముప్పై రోజులు మొన్నటికి పూర్తి చేసుకోవడం జరిగింది. మూడు వందల అరవై రోజులు పని కల్పిస్తున్న పెద్ద నాయకులు డైలీ మీరు ఇచ్చిన నాసి రకం కన్నా మేము బ్రహ్మాండమైన నాణ్యత ఇచ్చి కార్మికులను ఆదుకుని ఆతంను ఆదుకున్నా అన్న కాంగ్రెస్ నాయకులు ఈరోజు సంవత్సరం పూర్తి గడుపుతున్నా ఇలా దాదాపు పదిహేను సావు పదిహేను మంది చావులకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి సిరిసిల్ల పట్టణంలో ప్రతి ఒక్కరు ఏ ఒక్క వ్యక్తిని అడిగినా చెప్పడానికి ముందుకు వచ్చిన మన పద్మశాలి సోదరులు. ఎందుకంటే కేవలం అధికారం ఉందని కొంతమంది స్టేట్లు బయటకు రాలేకపోతున్నారు. మా డబ్బులు వాళ్ళు ఇరికినాయి, ఇది ఎందుకని చెప్పి అనుకుంటున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా సిరిసిల్ల ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. మార్పు మార్పు అంటే మూడు వందల అరవై రోజులు పని కల్పిస్తారని చెప్పి ఆశపడ్డారు పద్మశాలి సోదరులు. మార్పు అనేది ఆకలి సాగులతోటి మార్పు అనేది ఊహించలేదు ఈ పద్మశాలి సోదరులు. ఖచ్చితంగా నిన్నటి రోజున ఈ భార్య భర్తలు చనిపోవడానికి కారణం ఏంటంటే ఉపాధి లేకపోవడం, టర్నోవర్ లేకపోవడం, అప్పులు ఇచ్చిన వాళ్ళు అడగడం. ఎందుకంటే ఆ టర్నోవర్ అనేది ఇస్తేనే, పెట్టుబడులు ఉంటేనే మళ్ళీ పెట్టుబడులు తెచ్చి తెచ్చుకొని ఈ ఉపాధి బెడ్షీట్ నడుపుకునే వ్యక్తి కాబట్టి ఆ ఇద్దరు ఆత్మహత్య కారణం ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఖచ్చితంగా గత ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఎప్పటికప్పుడు సిరిసిల్ల పట్టణంలో కనీసం ఏ మూడు నెలలకు ఒకరి నాలుగు నెలలకు ఒకరి డబ్బులు రావడం పోవడం చెయ్యి అందరికీ అప్పులు ఇవ్వడం తీసుకోవడం అన్ని వ్యాపారం అనేది బ్రహ్మాండంగా నడిచింది. ఈ రోజున కనీసం ఒక దశకొస్తే అప్పులు ఇచ్చే వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ జిల్లా యంత్రాంగం, పోలీసు యంత్రాంగం నీ దగ్గర చెక్ ఎందుకుంది, నీ దగ్గర ఏ విధానంగా నువ్వు కాగితం ఎందుకుందని చెప్పి ఒక రకంగా ఈ ఎస్పీ గారు ఆ ఇబ్బంది, ఎస్పీ గారు డిపార్ట్మెంట్ ఆ తరికా ఇబ్బందులు చేస్తున్నారు. ఇద్దామంటే రేపు ఆపద కాదుకుందామంటే నీ ఎవరు రేపు మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోతే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కొంతమంది డబ్బులుండి కొంతమంది ఆదుకోలేని పరిస్థితి ఇవాళ సిరిసిల్ల పట్టణంలో స్పష్టంగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ పోలీస్ అధికారులకు మనం మాట్లాడితే మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పి భయానికి బయటకు రావడం లేదు. ఖచ్చితంగా ఇట్లే ఆత్మహత్యలు ఇవన్నీ కారణం ఒక అందుకు పైసలు పుట్టకపోవడం, ఒక అందుకు ప్రభుత్వం వీళ్ళకు ఆర్డర్లు ఇవ్వకపోవడం. ఇచ్చిన గత ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్లను, మన పైసలను ఈ రోజు వరకు సుతా ఇంకా నూట యాభై కోట్లు రావాలి. మేము నూట యాభై ఇచ్చినాం, రెండు వందలు ఇచ్చినాం చెప్పడం వరకే కానీ సిరిసిల్ల పట్టణానికి యాభై అరవై కోట్లకు ఎక్కువ రాలేదని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా. ఒకటే ఇష్యూ కాదు, ఖచ్చితంగా పెద్దలు ఆది శ్రీనివాస్ కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఎవరైనా కానీ ఇవాళ రైతుల తర్వాత.